111, 222, 333 ఇవేంటండి? మీ పిల్లల ర్యాంకులు అవి కాదు. మీరు చూడాల్సిందల్లా వాళ్ళు నిజమైనటువంటి ప్రతిభ కలిగినటువంటి వాళ్ళా కాదా, రేపు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకగలుగుతారా లేదా. కేవలం ఇంటర్మీడియట్లో ఫెయిల్ అయితే ఆత్మహత్యలు చేసుకోవాలనేటువంటి కాన్సెప్ట్ మానేయండి. ముఖ్యంగా స్టూడెంట్స్కి ఒక చిన్న అడ్వైస్, ఫస్ట్ అటెంప్ట్లో ఫెయిల్ అయిన వాళ్ళు సెకండ్ అటెంప్ట్ చేసి, థర్డ్ అటెంప్ట్ చేసి, ఫోర్త్ అటెంప్ట్ చేసి కూడా సక్సెస్ సాధించినటువంటి వాళ్ళు ఎంతోమంది మహనీయులు ఉన్నారు. వాళ్ళందరినీ ఆదర్శంగా తీసుకోండి. అందరికీ మొదటిసారి పాస్ కావాలనే ఉంటుంది, కానీ ఐక్యూ పవర్స్ అందరికీ ఒకేలాగా ఉండవు. కాబట్టి పిరికి నిర్ణయాలు తీసుకోకండి. ఇంటర్ ఫెయిల్ అయితే చనిపోవడం, పారిపోవడం, లేదు ఇంకా ఇంకా వేరే కారణాలు వెతుక్కోవడం మానేసి మీకు ఏది సాధ్యమైతే అది నేర్చుకోండి. మీరు ఎలా బతకాలనుకుంటున్నారో అలా బతకండి. కానీ పిరికి నిర్ణయాలు తీసుకొని పిరికి వంతులుగా మారకండి. ధైర్యంగా మీరు ఎన్నుకున్నటువంటి రంగంలో నిజాయితీగా, నిక్కచ్చిగా, ధర్మబద్ధంగా సక్సెస్ అయి చూపించేటువంటి మార్గాల్ని వెతుక్కోండి. అంతేకాని పేరెంట్స్ కూడా వాళ్ళని ఎక్కడ పిల్లల్ని ఇబ్బంది పెట్టకండి. రిజల్టే కొలమానం కాదు, పరీక్షలే వాళ్ళ జీవితానికి అంతిమ తుది తీర్పును ఇవ్వకూడదు. కాబట్టి బీ కేర్ఫుల్. రిజల్ట్ అనేది చాలా లైట్గా తీసుకోండి. పాస్, ఫెయిల్ ఇవి రెండు తామరాకు మీద నీటి బొట్టులా స్వీకరించే వాళ్ళు మాత్రమే సక్సెస్ అవుతారు.